అందరికీ నమస్కారం అండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు పీఆర్సీ ప్రకారంగా జీతాలు చెల్లించాలి. సీఎంతో భేటీ, ఏపీ ఎంప్లాయీస్కి సంబంధించి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందామండి. ముందుగా వీడియోని సపోర్ట్ చేసే వారందరూ కూడా వీడియోని ఒక లైక్ చేసి మీ తోటి ఉద్యోగ మిత్రులకు వీడియోని అయితే షేర్ చేయండి. మన ఛానల్ని ఫస్ట్ టైం కనుక విజిట్ చేసినట్లయితే తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉండే బెల్ సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. ప్రజెంట్ ప్రభుత్వ ఉద్యోగులకు పన్నెండో పీఆర్సీని అయితే అమలు చేయాల్సి అయితే ఉందండి. పన్నెండో పీఆర్సీకి సంబంధించి ఇప్పటికే ఉద్యోగులు పదిహేడు నెలలుగా నష్టపోయారు. త్వరగతిన ఈ పన్నెండో పీఆర్సీని అమలు చేయాలి. ఐఆర్ ముప్పై శాతంతో ఈలోగా ప్రకటించాలి. అలాగే రెండు వేల ఇరవై రెండు పీఆర్సీ అంటే పదకొండో పీఆర్సీ ప్రకారంగా ఇంకా కొంతమంది ప్రభుత్వ ఉద్యోగులకి సంబంధించి జీతాలు అయితే అందడం అందడం లేదు. సో దీనికి సంబంధించి ఇటీవలే సీఎం గారికి లేఖ రాయడం కూడా జరిగింది. ఈ వీడియోలో వీటన్నిటి గురించి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందాం. రెండు వేల ఇరవై రెండు పీఆర్సీ ప్రకారంగా జీతాలు ఇవ్వాలి అంటే ఈ పదకొండో పీఆర్సీకి సంబంధించి చంద్రబాబు గారికి రామకృష్ణ లేఖ రాయడం జరిగింది. గిరిజన సంక్షేమ గురుకులంలో అవుట్సోర్సింగ్ టీచర్సు, లెక్చరర్స్ను సిఆర్డీలుగా కాంట్రాక్ట్ రెసిడెన్షియల్ టీచర్స్ను మార్పు చేసి రెండు వేల ఇరవై రెండు పీఆర్సీ ప్రకారంగా జీతాలు చెల్లించేందుకు తక్షణ చర్యలు తీసుకోవాలని కోరుతూ సీఎం చంద్రబాబు గారికి సిపిఐ రాష్ట్ర కార్యదర్శి కె రామకృష్ణ గురువారం లేఖ రాశారు. సో పదిహేను సంవత్సరాల నుంచి గిరిజన సంక్షేమ గురుకులాల్లో అవుట్సోర్సింగ్ టీచర్లు, లెక్చరర్లుగా తక్కువ జీతాలతో విధులు నిర్వహిస్తున్నారు. వీరు తమ కుటుంబాలకు దూరంగా ఉంటూ మారుమూల ప్రాంతాల్లో గిరిజన బిడ్డల అభివృద్ధి కోసం పనిచేస్తున్నారని తెలిపారు. రెండు వేల ఎనిమిదిలో వీరిని గెస్ట్ టీచర్స్గా, టీచింగ్ ఫ్యాకల్టీగా నియమించారని, రెండు వేల పన్నెండులో గెస్ట్ టీచర్లను పార్ట్ టైం టీచర్లుగా చేసి జీతాలు పెంచారు. ఇక రెండు వేల పదిహేడులో పార్ట్ టైం టీచర్లను అవుట్సోర్సింగ్ ఉద్యోగులుగా మార్చారు. రెండు వేల పది పీఆర్సీ ప్రకారంగా జీతాలు అయితే పెంచారు. ఇక రెండు వేల పదహారులో ఎస్టీ హాస్టళ్లను గిరిజన గురుకులాలుగా విలీనం చేస్తూ మైదాన ప్రాంతంలో ఎనిమిది జిల్లాల్లో ఎనభై హాస్టల్స్ను కన్వర్ట్ రెసిడెన్షియల్ స్కూల్స్గా ఏర్పాటు చేయడం జరిగింది. ఇక టీఈటీ అర్హత కలిగిన వారికి రాత పరీక్ష, roster cum merit certificate verification ద్వారా ఎంపిక కూడా చేశారు. ఇక రెండు వేల ఇరవైలో కేజీబీవీ స్కూళ్ళ అవుట్సోర్సింగ్ టీచర్లను ఒప్పంద ఉద్యోగులుగా కూడా చేశారు. సో రెండు వేల ఇరవై రెండులో మోడల్ స్కూళ్ళ అవుట్సోర్సింగ్ టీచర్లను కాంట్రాక్ట్ టీచర్లుగా చేశారు. ఇక ప్రభుత్వ విద్యా సంస్థల్లో ఇతర సంక్షేమ గురుకులాల్లో క్రమబద్ధీకరించిన ఒప్పంద వ్యవస్థలో మాత్రమే టీచర్లు, లెక్చరర్లు ఉన్నారు. ఎనిమిదేళ్లుగా వీరికి జీతాలు పెంచలేదు. గిరిజన సంక్షేమ గురుకులంలో అవుట్సోర్సింగ్ టీచర్లు, లెక్చరర్లుగా పనిచేస్తున్న పదహారు వందల యాభై ఆరు మందిని కూడా అవుట్సోర్సింగ్ నుంచి ఒప్పంద విధానంలోకి మార్చి రెండు వేల ఇరవై రెండు పీఆర్సీ ప్రకారంగా జీతభత్యాలు చెల్లించేలా చర్యలు తీసుకోవాలని చెప్పేసి లేఖలో చంద్రబాబు గారిని రామకృష్ణ కోరారు.